మన మండల ప్రజల కోసం వారందరూ మమ్మల్ని వచ్చి కోరగా మన మండలంలో కూడా ఒక జిల్లా స్థాయి టోర్నమెంట్ పెడితే బాగుంటుంది. ఈ వారం పది రోజులు కూడా అందరూ పండగ వాతావరణంతో ఎక్కడో అందరం మనందరం బెంగళూరు, చెన్నై, ఇంకా హైదరాబాద్ నగరాల్లో స్థిరపడి ఉన్నాము. మనందరం వచ్చే సంవత్సరానికి ఒకసారి సంక్రాంతి పండగకు వస్తాము. సో వచ్చినప్పుడు పండగ వాతావరణంలో అందరూ కలిసిమెలిసి ఒక వారం రోజులు చక్కగా ఆనందంగా అందరూ వాళ్ళ ఫ్యామిలీలతో సంతోషంగా గడపాలని ఒక పండగ వాతావరణం కోసం మనం ఈ కార్యక్రమం నిర్వహించడం జరుగుతూ ఉంది. ఇదే కాదు, ప్రతి సంవత్సరం క్రికెట్ టోర్నమెంట్ అనే కాదు, ఏదో ఒక విధంగా ఇంక నుంచి ప్రతి సంవత్సరం మండల ప్రజల కోసం ఏదో ఒక కార్యక్రమం అయితే మనం చేయడం జరుగుతూ ఉంటుంది. సిఎస్ఆర్ కోసం సిఎస్ఆర్ ట్రస్ట్ కింద ఏదో ఒకటి పేదలకు సాయం చేయడం కానీ, మన తరపున మనం సంపాదించుకున్న దాంట్లో ఎంతో కొంత మన మండలం కోసం ఖర్చు పెట్టడం కూడా జరుగుతూ ఉంటుంది ఇంక నుంచి తప్పకుండా. అలాగే మన రాజగోపాల్ రెడ్డి సార్, అభినవ్ రెడ్డి సార్ వాళ్ళు యువతకి ఎంతో ప్రాధాన్యం ఇస్తూ ఉన్నారు. ఈ మండలంలో కూడా మన సుబ్బారెడ్డి అన్న గారు మీ అందరి కోసం ఈ రానున్న ఐదు సంవత్సరాల యువతకి ఖచ్చితంగా ప్రోత్సహించడం జరుగుతూ ఉంది. అందరూ సద్వినియోగం చేసుకోండి. సో ఈ కార్యక్రమాన్ని మనం ప్రారంభించి అందరూ ఎటువంటి ఇబ్బందులు లేకుండా అందరూ సంతోషంగా జయప్రదం చేయండి అని కోరుకుంటా ఉన్నాను. ధన్యవాదాలు.